ప్రేక్షకులు అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం విశాఖ నగరంలో సముద్ర తీరంలో భోగి సంబరాలు జరుపుకుంటున్నాం. కానీ మా 30 సంవత్సరాలు మేము తెలుగు రాష్ట్రాల్లో భోగి సంబరాలు జరుపుకున్నా కూడా ఇటువంటి భోగి సంబరాలు ఎప్పుడు చూడలేదు, కానీ విని ఎరగని ఈ సంబరాలు. ఎందుకంటే 1,01,000 ఆవు పిడకలతో ఈ భోగి మంటలు ఏర్పాటు చేయడం ఇది అందరికీ ఒక ఆదర్శంగా నిలిచిపోతుంది అని నేను అనుకుంటున్నా. ఈరోజు కాలుష్యం వల్ల పర్యావరణ ప్రతి చోట అది దెబ్బతింటుంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ సంప్రదాయబద్ధంగా ఈ భోగి మంటలు ఏర్పాటు చేసి భోగి సంబరాలు జరుపుకోవడం అందరి హర్షణీయం, ఆనందదాయకం. చాలా ఆనందంగా ఉంది ఈ రోజు ఈ సంబరాల్లో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తున్నా. అదే మాదిరిగా పెద్ద సంఖ్యలో వైజాగ్ పౌరులు ఇక్కడికి వచ్చి ఈ సంబరాల్లో పాల్గొన్నారండి. వాళ్ళందరికీ.